హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేనైతే పెద్దపల్లి డిస్టిక్ మంథని మండలం గ్రామం గుంజపడుగు సమీపంలో ఉన్న శ్రీ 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 మిట్ట మల్లికార్జున స్వామి దేవస్థానంకి అయితే వెళ్తున్నాను. దారి ఇదండి. టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాను. కనిపించేది ధ్వజస్తంభం, గంగరేగి చెట్టు, చుట్టూ ఇలా చిన్న చిన్న టెంపుల్స్ చాలా ఉన్నాయి దగ్గర. ఈ బావి దగ్గర కాళ్ళు శుభ్రం చేసుకుని మనం టెంపుల్ లోపలికి అయితే రావాలి. ఇక్కడ ముందు నందీశ్వరుడు. సేమ్ ఈ నందీశ్వరుని చూస్తుంటే శ్రీశైలంలో నందీశ్వరుని చూసినట్టుగానే అనిపిస్తుంది. చుట్టూ పచ్చని పొలాలు. ఇది టెంపుల్ అండి. ఈ శ్రీ శ్రీ మిట్ట మల్లికార్జున స్వామి వెలిసి నూట యాభై సంవత్సరాలకు పైగా అవుతుందంట. ఈ గుడి పునరుద్ధరణ మాత్రం జరిగి ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుంది. చాలా డెవలప్మెంట్ అయితే జరిగింది అని చెప్తున్నారు. చూడండి, మనం చూస్తున్నది మల్లికార్జున స్వామి, శ్రీ శ్రీ మిట్ట మల్లికార్జున స్వామి. ఇక్కడ వెలిసిన మల్లికార్జున స్వామి పురాతన దేవుడు. మనం ఏది కోరుకున్నా అది జరుగుతుందని అర్చకులు చెప్తున్నారు. మనం పక్కనే ఉన్న మరో గుడి దగ్గరికి వచ్చేసాము. ఇదే నాగేంద్ర స్వామి. ఈ గుడి చుట్టూ నాగుపాము తిరుగుతూ ఉంటుందంట. ఎవరిని ఏమనదని అర్చకులు చెప్తున్నారు. ఇక్కడ అర్చకులు ఎవరో కాదండి, యాదవ్స్. కొంతమంది యాదవులు కలిసి దేవుణ్ణి ఎత్తుకుంటారంట. ప్రతి సంవత్సరం ఒక కుటుంబం ఈ బాధ్యతలు చేపడతారంట. పక్కనే ఉన్న మరో గుడి దగ్గరికి వచ్చాము. ఇది పురాతన నందీశ్వరుడు, శివలింగం, మల్లికార్జున స్వామి అండి. అక్కడ కనిపిస్తుంది కృష్ణుని గుడి. పచ్చని చెట్లు, పచ్చని పొలాలు, మొత్తం ప్లేస్ ఇలా ఓపెన్ ప్లేస్ చాలా ఉంది. చల్లగా అనిపిస్తుంది. కనిపిస్తున్నది అమ్మవారు లక్ష్మీదేవి. మరొక విశేషం ఏంటంటే ఇక్కడ చాలా అమ్మవారి టెంపుల్స్ ఉన్నాయి. మరో అమ్మవారి దగ్గరకు వచ్చామండి, సరస్వతి మాత. ఇంకొక అమ్మవారు కాళికామాత. ఇక్కడ కోరుకున్న కోరికలు నెరవేరితే దాతలు కూడా ఈ గుడికి సహాయం అందించారంట. జై దుర్గమ్మ.
ఇక్కడ మరో అమ్మవారు బద్దిపోచమ్మ, మదన పోచమ్మ కూడా ఉన్నారు. శ్రీకృష్ణుని గుడి అని చెప్పాను కదా ఇందాక. యాదవుల కులదైవం శ్రీకృష్ణ భగవానుడు. మరో అమ్మవారు అన్నపూర్ణాదేవి, అందరికీ అన్నం పెట్టే తల్లి. ఇక్కడ చాలా పిల్లులు కూడా ఉన్నాయి. ఈరోజు నేను మల్లికార్జున స్వామిని దర్శించుకోవడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. కొంచెం దూరంలో శివయ్య విగ్రహం కూడా ఉంది. భక్తులు బుధవారం, ఆదివారం వస్తారంట ఈ గుడికి. Thank you అండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.